ఈరోజు మీడియా మిత్రులు నమస్కారం. గత కాంగ్రెస్ పార్టీ దివంగత రాజశేఖర రెడ్డి గారు ఏదైతే దేవాదుల ప్రాజెక్టు ప్రారంభించిండో, ఈ ఆలేరు ఎడారి ప్రాంతం, ఈ ఆలే ఆలేరుకు దేవాదుల నీళ్ళు ఇక్కడ తెచ్చి ఈ ప్రాంతం సస్యశ్యామలం చేయాలని ఒక గొప్ప లక్ష్యంతో దివంగత రాజశేఖర రెడ్డి గారు చేపట్టినటువంటి ఇది లెఫ్ట్ కెనాల్ కేలువ కాలువ. గత పదిహేనేళ్ళుగా దీన్ని ఎవరు కూడా పట్టించుకోలేదు. ఈ పదేళ్ళ పాలనలో వాళ్ళ కమిషన్ల కోసం కాలువలు తవ్విరు, కమిషన్ కోసం కాళేశ్వరం కట్టి తప్ప ఈ ఆలేరు ప్రాంతాన్ని పట్టించుకున్న నాదుడు లేడు. ఇవాళ దేవాదుల అదేవిధంగా అశ్వరావుపల్లి నుంచి మా అధికారులు నిజంగా మా ఈ గారు డి గారు చాలా చక్కగా ఈ ప్రాంతం రైతుల మీద ప్రేమతోటి ఇప్పటికే టంగుటూరు నింపిరు, ఇవాళ షారాజ్పేట నిండుతుంది. ఈ ప్రాంతానికి ఎక్కువ నీళ్ళు ఇచ్చిందంటే నిజంగా ఆ ఈ గారికి డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, గత లెఫ్ట్ కెనాల్ దేవాదుల నుంచి వచ్చే కాలువ ఏదైతే ఆగిపోయినాయో ఇద్దరు అన్నదమ్ముల మధ్యలో చిన్న గొడవ, అంటే నా దాంట్లోకి వెళ్ళిపోతుంది నా దాంట్లోకి వెళ్ళిపోతుంది అంటే ఇద్దరికీ న్యాయం చేసి ఒకరి దగ్గర ఒక జాగాలో ఒక దాంట్లోకెల్లా ఇంకో దాంట్లో ఒక దాంట్లోకెల్లా ఎవరికి ఇబ్బంది లేకుండా ల్యాండ్ అక్విజిషన్ పేమెంట్ వాళ్ళకి చేసి, ల్యాండ్ గతంలో కాంగ్రెస్ పార్టీ వీళ్లకు ఎస్టీలకు ఇచ్చిన భూమి మళ్ళీ వాళ్ళకు ల్యాండ్కి ల్యాండ్ కూడా ఇస్తానని చెప్పి మా గౌరవ జేసీ వీరారెడ్డి గారు, ఆర్డీఓ గారు, అదేవిధంగా అధికారులు, దానికి సంబంధించినటువంటి ఇరిగేషన్ శాఖ వాళ్ళందరూ కూడా వచ్చి ఇలా తస్వ చేసి ఈరోజే పనులు కూడా ప్రారంభించాం. దీనివల్ల కొల్లూరు, మందనపల్లి, తూర్పుగూడెం, టంగుటూరు ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఎనిమిది గ్రామాలు, గొలనకొండతో పాటు పది పదిహేను గ్రామాలు సుమారు ఒక ఏడెనిమిది వేల ఎకరాలు ఈ కాలువ వల్ల సాగులోకి వస్తున్నాయి. కాబట్టి ఇది ఒక మంచి ప్రాజెక్టు. ఇవాళ ఇక్కడ బిలియా నాయక్ కానీ అదేవిధంగా మా వెంకన్న కూడా సహకరించి గతంలో ఏ ఎమ్మెల్యే గారు కానీ ఎవరు కానీ మమ్మల్ని సంప్రదించలేదు, మమ్మల్ని కూర్చోబెట్టి మా పంచాయతీని తస్వ చేయలేదు. మీరు ఒక పెద్ద మనసుతో వచ్చి ఇలా మా ఇద్దరిని కలిపి నిజంగా అన్నదమ్ములు చేత చేసుకొని అన్నా తమ్మి అనుకుంటుంటే మాకు కూడా చాలా సంతోషం.
ఎస్ ఎస్ లోగో జర సైడ్ జరుపు. ఎస్ లోగో ఎస్ లోగో కొంచెం చాలు.
మీ వల్ల ఇక్కడ వేల ఎకరాలు వేల మంది రైతులు బతికే ఉంది కాబట్టి ఇద్దరిని కోఆర్డినేట్ చేసి ఇద్దరికి సమన్యాయంతో ఎవరి భూమి కూడా ఎక్కువ నష్టపోకుండా ఆ కాలువ కూడా అవసరం మేరకే కాలువ తీసుకొని తప్పకుండా ల్యాండ్ అక్విజిషన్ డబ్బులతో పాటు వాళ్ళకి భూమి కూడా కూడా ప్రభుత్వం నుంచి ఇస్తా అని చెప్పి మాటిచ్చి ఇవాళ పనులు ప్రారంభించాం. దీనివల్ల ఆలేరు సెవెంటీ పర్సెంట్ అన్ని చెరువులు నింపుకోవడానికి అక్కడ దేవాదుల నుంచి అశ్వరపల్లి నుంచి అక్కడ నీళ్లు, నవాపేట నుంచి గుండాల మండలం సస్యశ్యామలం, అక్కడ మల్లన్న సాగర్, అదేవిధంగా కొండపోచం నుంచి తుర్కపల్లి, రాజపేట కూడా సస్యశ్యామలం ఉన్నాయి. ఈ రెండేళ్లనే సుమారు నూట ముప్పై నుంచి నూట యాభై చెరువులు నింపినం. గొలుసుకట్టు చెరువులకు మా బిర్లా ఫౌండేషన్ ద్వారా ఏడు ఇటాచీలు పెట్టి గొలుసుకట్టు చెరువులను కూడా మరమ్మతు చేస్తున్నాం. ఇవాళ ఇక్కడ కొలంపేకలో కూడా ఆ కాలువ చెడు పదేళ్ళ నుంచి కట్టుగాలు లేకపోతే దాన్ని కూడా సపరేట్ మిషన్ పెట్టి కొలంపేక చెరువు నింపు నింపడానికి కూడా ప్రయత్నం చేసినాం. చాలా సంతోషం. ఇక తండావాసులు పెద్ద మనసుతోటి మా పొలాల్లోకి మేము కాలువ ఇస్తామని చెప్పి ఒప్పుకొని ఇలా వాళ్ళ చేతనే కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభించేందుకు చాలా సంతోషం. దీనివల్ల ఈ రా ఇక్కడ ఈ ప్రాంత రైతులంతా కూడా ఒక పండుగ వాతావరణంగా సుమారు ఇలా నాలుగైదు వేల మంది రైతులు వచ్చారంటే ఈ దేవాదుల ప్రాజెక్టు ఆలేరుకు ఎంత ఉపయోగం ఉందో ఆ లెఫ్ట్ కెనాల్ పూర్తయితే మండలం మొత్తం సస్యశ్యామలం కాబట్టి దీనికి సహకరించిన బిలియానాయక్ వెంకన్న గారికి నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు. దీనికి ఇంకా మిగతా రైతులు కూడా సహకరిస్తారు, వాళ్ళందరూ ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రభుత్వ పరంగా మీకు అందాల్సినటువంటి ప్రతి ఫలాన్ని కూడా అందిస్తారని మాటిస్తూ దీనికి కాలువ కోసం సహకరించిన అధికారులకు, ముఖ్యంగా మా జేసీ గారికి, ఆర్డీఓ గారికి, ఇక్కడ ఈ గారికి, డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.